హలో వ్యూవర్స్, నేను మీ రామరెడ్డి. నేను రియల్ ఎస్టేట్ సంబంధించిన వీడియోస్ చేస్తుంటాను. స్పెషల్గా ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఈ సికింద్రాబాద్ స్టేషన్కి అతి సమీపంలో ఉన్న ఒక మంచి హెచ్ఎండిఏ వెంచర్ గురించి చెప్పదలుచుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఎంట్రన్స్. ఇటు సైడ్ మీకు ఆల్రెడీ సెట్ బ్యాక్స్తోనే రోడ్ ఎక్స్టెన్షన్ ఫ్యూచర్లో వచ్చినా కూడా ఇబ్బంది కాకుండా హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారం, అన్ని నామ్స్ ప్రకారం సెట్ బ్యాక్స్తోనే తీసుకున్నారు ఈ రోడ్స్. అండ్ ఇటు సైడ్ మీకు సపరేట్ ట్రాన్స్ఫార్మర్స్ కూడా ఇందులో కనిపిస్తాయి మీకు. లోపల కూడా ఉంది సపరేట్ ట్రాన్స్ఫార్మర్ వెంచర్కి పాటు. ఇక్కడ ఈ వెంచర్ స్పెషాలిటీస్ ఏమున్నాయంటే ఈ వెంచర్లో ఒక కస్టమర్కి సికింద్రాబాద్ నుంచి కేవలం ఈసీఎల్ ఒక 10 కిలోమీటర్స్, ఈసీఎల్ నుంచి ఒక 13 కిలోమీటర్స్, 23 కిలోమీటర్స్ రేడియస్లో ఇంత తక్కువ ప్రైజెస్కి కోడింగ్ ఉన్న వెంచర్ అయితే ఎక్కడా లేదు. ఇప్పుడు ఇది ఈస్ట్ హైదరాబాద్ అంటారు. ఇది మనకి వేరే ఇతర west, north or south zones తీసుకుంటే సికింద్రాబాద్ నుంచి అంత రేడియస్లో ఈ 23 కిలోమీటర్స్ రేడియస్ తీసుకున్నారు. ఎక్కడ పోయినా కూడా 1,00,000 రూపాయల పైనే ఉంది గజం. ఇక్కడ మాత్రం మీకు 25,000 కోడింగ్ ఉంది, ఫైనల్గా 21,000కి వచ్చేస్తుంది. అండ్ ఈ వెంచర్లో మీరు తీసుకుంటే మీకు ఉండే ఉపయోగాల గురించి చెప్తాను నేను. ఇందులో మీకు టోటల్ 94 ప్లాట్స్ వచ్చాయి. 94 plots already 60 sold out, only 34 plots available ఉన్నాయి మీకు. ఇది entrance, big entrance arch with security room ఇక్కడ. ఈ వెంచర్ స్పెషాలిటీస్ ఏమున్నాయంటే ముఖ్యంగా చెప్పుకోవడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఇందులో సీసీ రోడ్స్ ఉన్నాయన్ని. దీని తర్వాత వచ్చేసి ప్రతి రెండు ప్లాట్లకి ఒక స్ట్రీట్ లైట్ ఉంటుంది. ఆ స్ట్రీట్ లైట్ వైరింగ్ కూడా ఎలక్ట్రికల్, ఇది కూడా అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ కనెక్షన్స్. ఇదంతా బయట బయట ఎక్కడ కూడా కనిపించవు మీకు వైర్లు కానీ అవి కానీ ఇవి కానీ. అండ్ మీకు ప్రతి ప్లాట్కి వాటర్ కనెక్షన్, వాటర్ ట్యాప్ వచ్చింది. అన్ని ప్లాట్లకి ఉన్నాయి. ఎవెన్యూ ప్లాంటేషన్, ఈ ఫుట్పాత్ ఏరియాలో కూడా అన్ని ప్లాంట్స్ పార్క్, ఇది మంచి మొక్కలు నాటారు. ఇవి కాకుండా మీకు ఈ వెంచర్లో మూడు ప్లాట్ సైజెస్ ఉన్నాయి. ఒకటి వచ్చి 30 into 42 140 yards, ఇంకోటి వచ్చి 30 45 150 yards, ఇంకోటి 30 50 167 yards. East and వెస్ట్లో రెండు అవైలబుల్ ఉన్నాయి ప్రస్తుతానికి. ఈస్ట్లో కొంచెం తక్కువ ఉన్నాయి అండ్ పర్లేదు, బాగానే ఉన్నాయి అవి కూడా. ఇంకా ఇంకో పాయింట్కి వస్తే మీకు ప్రైజెస్ బాగున్నాయి కాబట్టి ఇంత తక్కువ ప్రైజెస్కి ఇంత స్క్వేర్ దొరకడం చాలా కష్టం. హైదరాబాద్కి ఇంత దగ్గర డిస్టెన్స్లో ఇంత మంచి ప్రైజెస్తో దొరకడం కష్టం. నా కస్టమర్స్ కోసం ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించి నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ we are lucky, నేను మా సిస్టర్ కూడా ఒక్కొక్క ప్లాట్ తీసేసుకున్నాము. అండ్ నా కస్టమర్స్కి లైవ్ కవరేజ్ చేస్తూ ఇక్కడ ఉన్న స్పెషాలిటీస్ గురించి చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను నేను. అండ్ the thing is మీకు ఇక్కడ ఈ వెంచర్ నుంచి just come in, will all thing. ఈ వెంచర్కి హైలైట్స్ వచ్చేసి, నియర్ బై హైలైట్స్ వచ్చేసి ఇటు side just Bogaram only 1 kilometre ఉంది. Bogaram Ghatkesar 100 feet road, అక్కడ నుంచి 5 kilometres correct Ghatkesar Warangal highway connectivity. దాని తర్వాత వచ్చేసి ఈసీఎల్ ఓఆర్ఆర్ వచ్చి ఒక 3 కిలోమీటర్స్ 4 కిలోమీటర్స్ ఉంటుంది ఇక్కడ నుంచి మాక్సిమం గా. ఓఆర్ఆర్ కనెక్షన్ తో ఎటన్నా వెళ్ళిపోవచ్చు, ఇలా ఎయిర్పోర్ట్ కావచ్చు, షామీర్పేట కావచ్చు, శంషాబాద్ కావచ్చు, ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు మనము. అండ్ the thing is ఇది ఇప్పుడు ప్రశాంతమైన వాతావరణం, నాన్ పొల్యూటెడ్ ఏరియా మాక్సిమం. మళ్ళీ మీకు అన్ని పక్కనే చూడండి అన్ని బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి, అవన్నీ ఓన్ పక్కన వీళ్ళు ఆనుకొని అన్ని హౌసెస్ ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్ని డెవలప్ ఫుల్లీ ఫ్యామిలీ స్టేయింగ్ ఉంటున్న హౌజెస్ ఉన్న ఏరియా ఇది. మీకు సెక్యూరిటీ పరంగా కూడా వెంచర్ బాగుంది. మీకు ఈ వెంచర్ ప్లాట్ సైజెస్ కూడా బాగున్నాయి. మీరు సేమ్ మళ్ళీ ఈ వెంచర్లో అన్ని వెంచర్స్కి ఇచ్చినట్టే మంచి పెద్ద పార్క్ ఇచ్చారు. వెంచర్ కొంచెం చిన్నగా కనిపించిన నీట్గా ఉంది. అండ్ పార్క్ ఏరియా కూడా అటువైపు ఉంది, మీకు పెద్ద పార్కే ఉంది. అండ్ కమ్యూనిటీ హాల్ కూడా ఉంది వెంచర్లో. అండ్ మీకు ఇప్పుడు ఇది హైదరాబాద్ అన్ని దిక్కుల నుంచి కూడా కవరేజ్ చేసుకుంటే మీకు మెయిన్గా చెప్పాల్సింది అంటే ప్రైస్ చాలా తక్కువ కోడింగ్ ఉంది.
Only 23,000 final rate.
మీకు జస్ట్ ఒక 6 మంత్స్ స్పాన్లో 30,000 అయితే కన్ఫర్మ్ అవుతుంది. ఎందుకంటే ఇలాంటి వెంచర్లు నేను చాలా చూశాను, ఇలాంటి వీడియోస్ కూడా చేశాను. అండ్ ఇంకా ఇంకా స్పీడ్గా ఎందుకు పెరుగుతాయి అంటున్నా అంటే అక్కడ చూడండి కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది ఆల్రెడీ. అవి రెండు డూప్లెక్స్ విల్లాస్ స్టార్ట్ చేశారు. వాళ్ళు 4 ప్లాట్స్ తీసుకొని 2 హౌసెస్ స్టార్ట్ చేశారు. అండ్ మంచి పెద్ద డూప్లెక్స్ విల్లాస్ అవి. అంత మంచి లగ్జరియస్ విల్లాస్ కడుతున్నప్పుడు అవి జనాలు వచ్చి స్టార్ట్ చేయడం, స్టేయింగ్ ఉండడం స్టార్ట్ చేశారు అనుకోండి, రేట్లు ఆటోమేటిక్గా పెరుగుతాయి, మీకు కూడా తెలుసు. ఆల్రెడీ అవి రెండు ఇల్లులు కాకుండా వేరే ఒక 10 మెంబర్స్ కూడా స్టార్ట్ చేయడానికి చూస్తున్నారు హౌసెస్. ఫైనల్ ఎల్పీ నెంబర్ వచ్చింది, అన్ని డెవలప్మెంట్స్ అయిపోయినాయి. మీకు ఇలా వస్తే ఇంత ప్రశాంతంగా ఇంత మంచి వైడ్ రోడ్స్, అన్ని 30 and 40 feet roads. ఇందులో ఒక టెంపుల్ ఏరియా కూడా ఉంది. లాస్ట్ మీకు ఆ టెంపుల్ ఏరియా కూడా కవర్ అయింది. ఇంత మంచి వెంచర్ విత్ ఫుల్ డెవలప్మెంట్స్ అయ్యి ఇన్ని అద్భుతమైన అవకాశాలు ఉండి ఇంత తక్కువ ప్రైజింగ్లో ఉండడం అయితే ఆశ్చర్యకరమైన నన్ను అడిగితే. ఈజీగా బ్లైండ్గా తీసేసుకోవచ్చు. మీరు తీసుకుంటే మీకు ఒక 6 నెలల 10,000 లాభం ఎక్కడ వస్తుంది మీద. ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఎవరైనా మా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కూడా చేసుకోవచ్చు, ఇల్లు కోసం కావాలనుకున్న కూడా తీసుకోవచ్చు. కవర్ చేయండి ఇట్లా పార్క్ ఏరియా అండ్ అక్కడ టెంపుల్ ఏరియా కవర్ చేయండి, హౌసెస్ కవర్ చేయండి. కాక వెంచర్ మెయింటైన్ కూడా చేస్తారు నీట్గా. ఇక్కడ వీళ్ళు ఆఫీస్ వాళ్ళ ఎంప్లాయీస్ వీళ్ళందరూ ఉన్నారు, పని చేస్తున్నారు. వాళ్ళు కూడా స్టార్ట్ చేశారు మీటింగ్ అవన్నీ. వెంచర్ లుకింగ్ కూడా వెరీ గుడ్ లుకింగ్. ఈ రెండు హౌసెస్ పార్కేనే దగ్గర దగ్గర 2000 గజాలు ఉంటుంది పార్క్ ఏరియానే. అక్కడ లాస్ట్కి వచ్చేసి టెంపుల్ ఏరియా. ఓకే వ్యూవర్స్, మీరు ఇందులో ఇమీడియట్గా బుక్ చేసుకోవడానికి కాంటాక్ట్ కావాల్సిన నెంబర్ వచ్చేసి 9100885553 and 8977773131. నా పేరు Ram Reddy. Contact me for immediate bookings. Thank you.